Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట ఏడవ భాగం. విహాన్ డాక్టర్ చదువుతాను అంటే వాళ్ళ పేరెంట్స్ వద్దు అన్నా విహాన్ ఇష్టపడ్డాడు అని అతని చదువుకి అంతా జానకినే మనీ పెట్టుకున్నారు. ఇప్పుడు విహాన్ ఇంత పెద్ద డాక్టర్ అయ్యాడు అంటే ఆ క్రెడిట్ అంతా జానకిదే. గతమంతా గుర్తుకు రావడంతో కళ్ళ నుండి కన్నీరు తన ప్రమేయం లేకుండానే దారలా కారిపోతున్నాయి జానకికి. కొంతసేపటికి తమాయించుకొని కన్నీటిని తుడుచుకొని ప్రణయ ఇంటి వైపు అడుగులు వేస్తుంది జానకి. ఇంటి తలుపు తెరిచి ఉండడంతో నేరుగా ఇంట్లోకి వెళ్తుంది ఆవిడ. ప్రణయ తన రూమ్లో ఉన్నట్టు అనిపించడంతో నేరుగా సుధాగారి రూమ్లోకి పోతుంది. కళ్ళు మూసుకుని ఉన్న సుధాగారిని చూసి దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది జానకి. సుధా అని పిలవగానే కళ్ళు తెరిచిన సుధా నవ్వుతూ జానకి గారిని పలకరిస్తుంది. నాకేం సుధా, చూడు ఎలా ఉన్నానో, ఇంతకీ నీకు ఎలా ఉంది? హాస్పిటల్కి వెళ్ళావా? ఏమన్నారు డాక్టర్స్? వెళ్ళాను జానకి, అంతా బాగుంది అని ఇంకో పది రోజుల్లో పూర్తిగా సెట్ అయిపోతానని కూడా చెప్పారు. అందుకే ప్రణయ్ని కాలేజ్కి వెళ్ళమని చెప్పాను నేను, తనే నా మాట వినట్లేదు. హో అవునా, గుడ్ న్యూస్ చెప్పావు సుధా, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆమె సంతోషాన్ని తెలియజేస్తుంది. ఇద్దరూ అలా మాట్లాడుకుంటుండగా ప్రణయ అక్కడికి వస్తుంది. అక్కడ ఉన్న జానకి గారిని చూస్తూ ఎలా ఉన్నారంటీ అని అడుగుతూ దగ్గరికి వెళ్తుంది ప్రణయ. బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావు? నాకు చాలా సంతోషంగా ఉంది ప్రణయ, మీ అమ్మగారు త్వరగా కోలుకున్నందుకు అంటూ ప్రణయ చేతిని పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోమన్నట్టు చూపిస్తుంది జానకి. ప్రణయ కూర్చోగానే అవునంటీ, నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మ ఇంత త్వరగా కోలుకుంటుందని నేను కలలో కూడా అనుకోలేదు. అమ్మ హెల్త్ విషయంలో నేను ముగ్గురికి thanks చెప్పుకోవాలంటీ అని ప్రణయ అనగానే ఎవరికప్పా అనుకుంటూ ప్రణయనే చూస్తారు ఇద్దరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కన్నయ్యకి, రెండవది మీకు, ఇక మూడవ వ్యక్తి ఎవరో కాదు, అమ్మకి సర్జరీ చేసిన విహాన్ గారు అని చెప్పడం ముగిస్తుంది ప్రణయ. ఆ కన్నయ్య కంటే ఒప్పుకుంటాను, మరి నాకు నా కొడుక్కి ఎందుకు thanks చెప్పాలనుకుంటున్నావు? ఇందులో మేం చేసింది ఏముంది? మా చేతనైన పని చేశాము, ఇందులో నువ్వు ఇన్నిసార్లు thanks చెప్పడానికి ఏమీ లేదు, ఇంకోసారి చెప్పుకోవాలా అని గట్టిగానే చెప్తారు ఆవిడ. అందుకు ప్రణయ, లేదా ఆంటీ, విహాన్ గారు అమ్మ సర్జరీకి తనకి తెలిసిన ఫౌండేషన్ ద్వారా ఫ్రీగా చేసేలా ఏర్పాటు చేశారు, అందుకు thanks అనేది చాలా చిన్న పదం అవుతుంది, మీరేమో అది కూడా వద్దంటున్నారు, అలా అయితే ఎలా చెప్పండి అంటూ అంతేగా అమ్మా అని సుధని చూస్తుంది. ప్రణయ మాటలకి ఆంటీలు ఇద్దరు కూడా అవునా అని ఆశ్చర్యపోతారు. పోనీలే మంచి పని చేశాడంటూ తను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనే విషయం గుర్తుకు రావడంతో అమ్మ ప్రణయ, నీ ఫోన్ నెంబర్ ఇవ్వగలవా అని అడుగుతుంది జానకి.
అందుకు ప్రణయ ఒక నిమిషం ఆలోచించి అలాగే ఆంటీ అంటూ నెంబర్ చెప్తుంది. దానిని ఆవిడ తన ఫోన్లో సేవ్ చేసుకుంటూ విహాన్ అన్న మాటల్ని వాళ్ళతో చెప్తుంది. హో అవునా ఆంటీ అని ప్రణయ అనగానే సుధా సంతోషంగా ఫీల్ అవుతుంది విహాన్ చేసిన సహాయానికి చూపిస్తున్న కేరింగ్కి. నేను నీ నెంబర్ విహాన్కి ఇస్తాను ప్రణయ, నీకేం ఇబ్బంది లేదు కదా అని అడిగేసరికి, అయ్యో ఇందులో ఇబ్బంది ఏముందా ఆంటీ, నాకేం ప్రాబ్లం లేదు, మీరు ఇవ్వండి అని చెప్పగానే సరే సుధా ఇక నేను వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది జానకి. ఆవిడ అటు వెళ్ళగానే నువ్వు చెప్పింది నిజమేనా ప్రణయ అని సుధా అడిగితే అవునమ్మా అని తన పనుల్లో పడుతుంది ప్రణయ. సుధా కూడా ప్రణయ పక్కన ఉండగా చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అలా ఒక వారం గడిచేసరికి బయట చెట్ల పాదలో క్లీన్ చేస్తున్న ప్రణయ, అక్కడే కూర్చున్న పూలు అల్లుతున్న సుధా మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ప్రణయ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ స్క్రీన్ చూసిన సుధా అన్నోన్ నెంబర్ అని కనిపించడంతో, పైగా అదర్ కంట్రీ నుండి వస్తున్నట్టు చూపించడంతో ప్రణయని పిలుస్తారు. ఫోన్ చూడు ఎవరో అనుకుంటా. ఫోన్ తీసుకున్న ప్రణయ నంబర్ చూసి హలో అంటుంది నార్మల్గా. అటు నుండి ఎటువంటి రెస్పాండ్ ఉండదు. ప్రణయ అలా రెండుసార్లు హలో అన్నా ఎవరూ మాట్లాడకపోయేసరికి ప్రణయ కాల్ కట్ చేస్తుంది. ఫోన్ సుధాగారి పక్కన ఫ్లోర్ మీద పెడుతూ ఎవరది కాల్ చేసి మాట్లాడలేదు అని ఆలోచిస్తుంది. ఇంతలో ఎవరు ప్రణయ కాల్లో అని తల్లి అడిగేసరికి తెలియదమ్మా ఎవరూ మాట్లాడలేదు అని తన పని చేసుకుంటుంది ప్రణయ. అటువైపు కాల్ చేసిన పర్సన్ ప్రణయ గొంతు వినగానే అలా ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. అప్పటి వరకు ఆమెతో మాట్లాడాలని ఎంతగానో ఎదురు చూసిన అతను ఇప్పుడు ప్రణయనే హలో అంటూ తనతో మాట్లాడుతుంటే మాట రావట్లేదు అతనికి. అతను ఇంకా ఇలాగే ఉంటే కష్టం, నా బంగారంతో ఎలాగైనా మాట్లాడాలి అనుకుంటూ బంగారం అని సేవ్ చేసుకున్న ప్రణయ్ నెంబర్కి మళ్ళీ కాల్ చేస్తాడు. ఈసారి నాలుగు రింగులకి లిఫ్ట్ చేస్తుంది ప్రణయ. ఇందాకటి నెంబర్ నుండి మళ్ళీ కాల్ వస్తుండడంతో ఈసారి ప్రణయ హలో అని అనకముందే అటు నుండి హలో అని వినిపిస్తుంది. ప్రణయ ఆలోచిస్తూ నా పేరు ప్రణయ, మీరు అని అడుగుతుంది. వెంటనే నేను విహాన్ని మాట్లాడుతున్నాను బంగారం అని నాలుక ఖర్చుకొని హలో హలో అంటూ ఏమీ వినిపించని వాడిలా సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టు యాక్ట్ చేస్తాడు అప్పటికప్పుడు. ప్రణయ బంగారం అన్న దగ్గరే ఆగిపోతుంది. నాకు అలా వినిపించిందా, నిజంగానే విహాన్ గారు అలా నన్ను బంగారం అన్నారా అని ఎటో చూసి ఆలోచిస్తూ సైలెంట్గా ఉంటుంది.
ప్రణయ సైలెంట్గా ఉండేసరికి విహాన్ హలో మిస్ ప్రణయ ఉన్నారా అంటూ పిలవగానే ప్రణయ తన ఆలోచనలు పక్కకు పెడుతూ నాకే అలా వినిపించి ఉంటుంది, సార్ కూడా బంగారం అనేగా పిలుస్తారు నన్ను, అందుకే అలా అయ్యుంటుంది అని తనకి తానే సర్ది చెప్పుకుంటుంది. ఇంతలో విహాన్ మాటలు వినిపిస్తుండేసరికి హా చెప్పండి డాక్టర్ అంటుంది పద్ధతిగా. విహాన్ తల కొట్టుకుంటూ ఎలా ఉన్నారు మిస్ ప్రణయ, మీ మదర్ ఎలా ఉన్నారు? నేను హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడాను, ఆయన అంతా ఓకే అని చెప్పారు, మీరు హ్యాపీనే కదా అని నెమ్మదిగా అడుగుతాడు. హా డాక్టర్, అమ్మకి బాగుంది, నేను కూడా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారని అడుగుతుంది నార్మల్గా. దానికే విహాన్ సంబరపడిపోతూ నేను చాలా బాగున్నాను ప్రణయ అంటాడు. ఓకే డాక్టర్, ఇంకేంటి అన్న ప్రణయ మాటకి విహాన్ ఫీల్ అవుతూ ఇంకాసేపు మాట్లాడొచ్చుగా బంగారం, అప్పుడే ఇంకేంట డాక్టర్ అనకపోతే అని మనసులో అనుకుంటూ అంతేలే ఇప్పుడేగా పరిచయం అయ్యింది, అప్పుడే ఎక్కువసేపు మాట్లాడే స్టేజ్కి ఎలా వస్తావు, దానికి కొన్ని రోజులు పడుతుందేమో, కానీ ఖచ్చితంగా అలా మాట్లాడే రోజు అయితే వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది బంగారం అనుకుంటూ మీ మదర్తో మాట్లాడొచ్చా ప్రణయ అని అడుగుతాడు. అలాగే డాక్టర్ అంటూ రూమ్లో ఉన్న తల్లికి కాల్లో ఉన్నది ఎవరని చెప్పి ఫోను ఆమె చేతికి ఇస్తుంది ప్రణయ. విహాన్ సుధాకర్ని పరామర్శించి ఆమె హెల్త్ కండిషన్ తెలుసుకొని తగిన జాగ్రత్తలు చెప్పి ఇక ఉంటానా ఆంటీ అంటూ కాల్ కట్ చేస్తాడు. సుధా ఫోన్ ప్రణయకిస్తూ చాలా పద్ధతి గలవాడిలా ఉన్నాడంటుంది ప్రణయ్తో. ప్రణయ చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. చాలా రోజుల తర్వాత సుగుణ ప్రతాప్ కలిసి సుధాగారిని చూడ్డానికి వస్తారు ఇంటికి. అందరూ కలిసి మాట్లాడుకుని అయితే ఆంటీ ప్రణయ ఇక కాలేజీకి రావచ్చు కదా అంటుంది సుగుణ. హే అప్పుడే కాదు, అమ్మ పూర్తిగా సెట్ అవ్వాలి, అప్పుడు వస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అని సుగుణని మాట్లాడకుండా చేయాలని చూస్తుంది ప్రణయ. ఆలోపే సుధాకర్ వినడంతో అవును తల్లి నాకు బాగుంది, ఇక నీ ఫ్రెండు కాలేజ్కి ఇదివరకటిలా వస్తుందని చెప్తారు. అలా అది ఇది మాట్లాడుకుంటూ అందరం భోజనం చేశాక కాసేపు ఉండి ప్రతాప్ సుగుణ వెళ్ళిపోతారు. ఇక ప్రణయ తన రూమ్లోకి వచ్చి విక్రమ్కి కాల్ చేస్తుంది. తల్లి తన కాలేజ్కి వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అది చెప్పడానికి బిజీగా ఉన్న విక్రమ్ ప్రణయ కాల్ చూసి కూడా లిఫ్ట్ చేయడు. ప్రణయ మళ్ళీ కాల్ చేస్తే ఈసారి విక్రమ్ కాల్ కట్ చేస్తాడు. ప్రణయ మొహం అదోలా పెట్టుకొని మళ్ళీ తానే సార్ బిజీగా ఉన్నట్టున్నారు, అందుకే ఇలా, నేను మరోసారి చేయకుండా ఉండాల్సింది, అందుకే కట్ చేశారు అనుకుంటుంది.
Tag your lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసుతో భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.